బుద్దే రాజేశ్వర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో విగ్రహ నిర్మాణానికి ప్రత్యేక సమావేశం. నిజామాబాద్ జిల్లా సాలూరు మండలంలో కీర్తిశేషులు గౌరవ సాలూరు గ్రామం మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ బుద్దే రాజేశ్వర్ విగ్రహ ప్రతిష్టాపనకు సోమవారం ఐదో తేదీన సాలూరు గ్రామంలో శ్రేయోభిలాషులు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో భాగంగా ఆగస్టు పంతొమ్మిదవ తేదీన సాలూరు మండల కేంద్రంలో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి ఘనంగా భూమి పూజ నిర్వహించాలని నిశ్చయించడం జరిగింది. ఈ సందర్భంగా రాఖీ పండుగ రోజున నిర్వహించే భూమి పూజ కార్యక్రమంలో బోధన్ ఉమ్మడి మండలం నుండి ఆయన అభిమానులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో హాజరై ఈ మహాకార్యాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జాడి నరసయ్య, భవానీపేట్ కృష్ణప్రసాద్, బుర్రా గంగయ్య, సంజు, వెంకట పటేల్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే బుద్ధరాజేశ్వరన్న కీర్తిశేషులు గౌరవనీయులు పెద్దలు మూడు నెలల క్రితము వాళ్ళు సమస్య వల్ల బాధతోటి ఏదో కారణం వల్ల చనిపోవడం జరిగింది. అయితే వాళ్లకు ఈరోజు సాలూరా మండలంలో పెద్ద సంఖ్యలో అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, అన్ని పార్టీల కుల నాయకులు, పెద్దలు, మరి ప్రతి ఒక్క కుల మతం లేకుండా మరి పార్టీలకు అతీతంగా బుద్ధరాజేశ్వరన్న మన సాలూరా మండలం కాకుండా బోధన్ మండలంలో కూడా అనేక గ్రామాలకు సేవ చేసినటువంటి వ్యక్తి ఆయన చనిపోవడం చాలా బాధాకరం. మరి అట్లాగే ఈరోజు సాలూరా మండలంలో అన్ని అందరూ ఐక్యంతో అందరు అభిమానులు వచ్చి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరూ అందరూ అభిమానులందరూ మనకు ఆగస్ట్ పంతొమ్మిదిన మనకు భూమి పూజ కార్యక్రమం ఏర్పాటు చేసిరు. కాబట్టి అన్ని గ్రామాల యువకులు, పెద్దలు అన్ని గ్రామాలకు సేవ చేసినటువంటి రాజేశ్వరన్నకి ఆ రోజు మనకు పంతొమ్మిదికి ఆగస్ట్ పంతొమ్మిది రోజున భూమి పూజ ఉంది.
గత మూడు నెలల క్రితం ప్రజానాయకుడు, ఆపద్ బాంధవుడు, ముప్పై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం ఉన్నటువంటి రాజకీయ నాయకులు సాలూరా మండల కేంద్రానికి చెందినటువంటి బుద్ధ రాజేశ్వర్ గారి అకాల మరణం ఆయన అభిమానులకు, గ్రామస్తులకు, చుట్టుపక్కల గ్రామాల అన్నింటికీ కూడా చాలా విషాదమైనటువంటి ఛాయలను అలుపుకున్నటువంటి సందర్భంలో ఆయన చేసినటువంటి సేవలు చాలా గొప్పవి. ఆయన ఉన్నన్ని రోజులు ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయన సేవలు అందరికీ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఆ మహానాయకుని యొక్క విగ్రహాన్ని సాలూరా మండల కేంద్రంలో నిర్మించాలని ఒక తీర్మానం కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా నేడు మండల కేంద్రానికి చెందినటువంటి అన్ని గ్రామాల నాయకులు ఈరోజు హాజరు కావడం జరిగింది. అయితే ఆగస్టు పంతొమ్మిది సోమవారం రాఖీ పౌర్ణమి రోజున ఆయన విగ్రహ ప్రతిష్టాపన కోసం శంకుస్థాపన చేయడానికి కమిటీ నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ సమావేశంలో అన్ని గ్రామాలు, కులాలు, మా యొక్క మతాలకు అసలు తేడా లేకుండా అన్ని వర్గాల వారు, అన్ని పార్టీల వారు, పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా ఇందులో స్వచ్ఛందంగా హాజరు కావడం జరిగింది. కాబట్టి ఆయన చేసినటువంటి సేవలకు.
ఏదైతే కీర్తిశేషులు రాజేశ్వరన్న యువ సంఘం అభిమాన సంఘం అని ఒక వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ పెట్టగానే అధిక సంఖ్యలో అందరూ హాజరై మీటింగ్లో ఓ చిన్న డిస్కషన్ని చేసి, ఏమిటంటే ఆయన చేసిన సేవలు సాలూరాలో చిరస్థాయికి ఉండిపోయినాయి. అతని విలువని మనం వెలగట్టలేము, ఆయన చేసిన పనులను వెలగట్టలేము. కాబట్టి ఆ రాజకీయ నాయకుడు మన గ్రామానికే కాకుండా చుట్టుపక్క గ్రామంలో ఉమ్మడి మండలము, అటు బోధన్ కానీ ఇటు సాలూర మండలము విషయంలో ఆయన విలువ, ఆయన చేసిన పనుల్ని విలువగట్టలేము, వెలగట్టలేము అని ఈరోజు అందరూ ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, అభిమానులు వచ్చేసి అన్న విగ్రహం పెడితే మనము అతని రుణాన్ని తీర్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి విగ్రహం పెడదామని వచ్చేసరికి అంటే స్థలదాత ఎవరైనా ఉంటే ముందుకు రండి అంటే స్వచ్ఛందంగా బొర్ర గంగయ్య, ఇల్తపు గంగారాం అనే వ్యక్తి నా స్థలాన్ని ఇస్తా బైపాస్ రోడ్లో అని మనస్ఫూర్తిగా చెప్పడం జరిగింది. అక్కడ బైపాస్ రోడ్లో చౌక్ని రాజన్న చౌరస్తా, రాజేశ్వర్ చౌరస్తాగా మేము దాన్ని నిర్ణయించినాం. ఈరోజు సాలూరాలో ఈరోజు ఏదన్నా మండలం ఈరోజు వచ్చిందంటే ఆయన ఘనాత్ముడు, గణనీయుడు, రాజకీయ నాయకుడు, దురంధరుడు, దాన్ని మేము ఒప్పుకుంటాం. ఆ రోజు లిఫ్ట్ వచ్చిందంటే ఆయన పుణ్య.
ఈరోజు సాలూర మండల కేంద్రంలో గౌరవనీయులు పెద్దలు బుద్దే రాజేశ్వర్ అన్న గారు మన మధ్యలో లేకపోయినా ఆయన ఆలోచన అనేది ప్రతి కులాలకు, మతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఉంటాయి. కాబట్టి ఒక రాజకీయ నాయకుడు అంటే, ప్రజాప్రతినిధి అంటే ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ వ్యక్తిగా కాదు, తన సమస్య కూడా నా భుజస్కంధాలపై వేసుకొని నేను మోస్తా అనే వ్యక్తి ఇలా మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఏదేమైనా పుట్టడం సావడం అనేది ప్రకృతిలో ఇది ఒక నియమం కాబట్టి ఎల్లవెల్లగా నడిచేదే కాబట్టి చాలా బాధాకరమైన విషయం ఇది. ఏదేమైనా రాజేశ్వర అన్న మన మధ్యలో లేరు కాబట్టి తన పేరు చిరస్థాయిగా ఉండాలంటే రాజేశ్వర అన్న చౌరస్తా అని చెప్పేసి ఇక్కడ కొత్తగా బైపాస్ అయిన దగ్గర నిజంగా కూడా ఈ ఆలోచన పెద్దలు బొర్రగంగనకు రావడం మా గ్రామం తరపు నుంచి, మన బోధన అసెంబ్లీ నియోజకవర్గం తరపు ప్రజల తరపు నుంచి తనకు మేము రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఏదేమైనా మనసు ఉండాలి, మార్గం ఉంటుంది. ముందు మనసు ఉంటేనే మార్గం ఉంటుంది. కాబట్టి మనిషికి ఒక మనసు ఉండాలి. ఎవరికి ఏం ఆపద వచ్చినా బుద్ధరాజేశ్వర అన్న నేనున్నాను మీకు ముందని, ఎవరికి ఆపద వచ్చిన దగ్గర అక్కడ ఆగి హాస్పిటల్లో కానీ ఏ సమస్య కానీ ఏదైనా సమస్య వచ్చిందంటే నేను మీతో ఓడు తోడుగా ఉంటానని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి బుద్ధరాజేశ్వర అన్న. చాలా బాధాకరమైన విషయం మన మధ్య.